మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి నూతన నిబంధన అపోస్తల కార్యములలో నుండి మనము వాక్యములను నేర్చుకుందాము. మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందెదరు. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు రక్షణ పొందుదురు. చమ తమ చరాస్తులను అమ్మి అందరినీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారి ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవునిని స్తుతించుచు, ప్రజలందరి వలన దయనొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతో ఆహారము పుచ్చుకొనుచుండిరి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తును. యేసు నామము ద్వారా సూచకక్రియలు మహత్కార్యములను చేయుచుండగా నీ దాసులు భ బహుధైర్యంగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకై సాతానుకి ఎందుకు నీ హృదయమును ప్రేపి ప్రేరేపించితివనెను? నీవు మనుషులతో కాదు దేవునితో అబద్ధమాడితివనెను. యేసు నామమును బట్టి అవమానం పొందుటకు పా పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకని గొప్ప శబ్దముతో పలికెను. దోర్కా సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. కొర్నేలు భక్తిపరుడు, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.